హలో దోస్తుల్, welcome to my channel. Okkasari try chesi chooddam. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అయితే ఇవాల్టి రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇవాళ అయితే నేను మీకు మునక్కాయతో గ్రేవీ కర్రీ అనమాట ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది అయితే చూపిస్తాను. మునక్కాయతో చాలా వెరైటీస్ చేస్తూ ఉంటాం కదండి. అయితే ఇవాళ అయితే మునక్కాయ గ్రేవీ కర్రీని ఎంత ఈజీగా అలాగే ఎంత టేస్టీగా చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటి, తయారీ విధానం ఏంటో చూసేద్దాము. చూడండి, ఇక్కడ నేనైతే రెండు మునక్కాడలను తీసుకున్నానండి. శుభ్రంగా వాష్ చేసుకుని మీద చెక్కంతా కూడా లైట్గా తీసుకున్నాను. చూడండి, ఈ సైజులో కట్ చేసుకున్నాను అనమాట. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయ, ఎనిమిది వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే ఎనిమిది టమాటాలు తీసుకున్నాను. అలాగే ఒక ఆరు వరకు పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. అయితే టమాటాలను అయితే శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా పెద్దగా కట్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. చూడండి, ఇలా పెద్ద పెద్దగా ముక్కలుగా కట్ చేసుకుని ఇందులోకే పచ్చిమిర్చి కూడా చిన్నగా తుంచుకొని వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయను కూడా ఇందులోనే కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకుని మూత పెట్టేసుకుని ఒక టెన్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలండి. చూడండి, ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి వాటర్ కూడా మనకు దగ్గరికి అయిపోయాయి కదండి. ఇప్పుడు దీన్ని అంతా కూడా చల్లారబెట్టేసుకోవాలన్నమాట. ఇదంతా కూడా చల్లార్చుకొని ఒక మిక్సీ కప్పులో వేసుకొని దీన్నంతా మెత్తగా ప్యూరీలాగా పట్టేసుకోవాలన్నమాట. చల్లారిన తర్వాత ఇలా మిక్సీ కప్పులో వేసుకొని చూడండి, ఇలా పట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని అందులోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలి. జీలకర్ర కాస్త చిట్లాలన్నమాట. చూడండి, ఇలా రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న మునక్కాడ ముక్కలను కూడా వేసుకోవాలి. ఇలా ఈ మునక్కాడ ముక్కలను కాస్త నూనెలో ఫ్రై చేసుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇలా కలుపుకుంటూ నేను నూనెలో వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మగ్గించుకోవాలండి. అంటే మనకు టమాటా ఇదంతా కూడా ఉడికిపోయింది, ఉడకపెట్టేసుకున్నాం కదా. ఈ మునక్కాడలు కూడా మనకు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోవాలన్నమాట పోపులోనే. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసుకొని ఇందులోకి మనం ఏదైతే వెల్లుల్లిపాయలు పొట్టు తీసి పెట్టుకున్నామో వాటన్నిటిని కూడా మెత్తగా మ్యాష్ చేసుకొని ఇందులోకే వేసుకోవాలి. ఇలా పోపులోకే వెల్లుల్లిపాయ మిశ్రమం అంతా వేసుకొని ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర మెంతుల పొడి, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకోవాలండి.
యాడ్ చేసుకుని ఇదంతా కూడా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అయితే ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయట్లేదండి, ఓన్లీ వెల్లుల్లిపాయ మాత్రమే వేస్తున్నాము. ఓన్లీ వెల్లుల్లి పేస్ట్ వేస్తే ఈ టమాటా కర్రీస్లోకి ఈ టమాటా మునక్కాయ కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకుని ఇదంతా బాగా కలుపుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ మునక్కాడలంతా కూడా బాగా వేగిపోవాలన్నమాట. పచ్చివాసన ఏది లేకుండా బాగా ఫ్రై అవ్వాలి. వెల్లుల్లిపాయ కూడా కాస్త పచ్చివాసన పోయి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనము టమాటో ప్యూరీని యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా కలుపుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టమాటా ప్యూరీ అంతా కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ టమాటా మిశ్రమం అంతా ఇందులోకి వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సరిపడినంత సాల్ట్ అలాగే కారం కూడా యాడ్ చేసుకోవాలండి. మీ టేస్ట్కి సరిపడినంత ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకోవాలి. అయితే ఆల్రెడీ మనము టమాటా ఉడకబెట్టేటప్పుడు పచ్చిమిర్చి కూడా వేసి ఉంటాం కదా, అందుకని ఒకసారి కారం అనేది మీ టేస్ట్కి సరిపడినంత చూసుకుంటూ వేసుకోవాలి. ఇలా కారం కూడా వేసుకొని ఒకసారి ఇదంతా కూడా బాగా కలుపుకొని గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది కూడా అడ్జస్ట్ చేసుకోవాలండి. మీకు ఎంత థిక్నెస్ కావాలో, ఎంత పల్చగా కావాలో గ్రేవీ కూడా కావలిస్తే కాస్త వాటర్ కూడా యాడ్ చేసుకుని గ్రేవీ కన్సిస్టెన్సీని మనకు తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా వాటర్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని స్టవ్ని సిమ్లో పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసేసుకుని చివరిగా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడిని అలాగే కాస్త కొత్తిమీరను చల్లేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే మునక్కాయ గ్రేవీ కర్రీ రెడీ అయిపోతుందండి.
అందరూ కాజు పేస్ట్ వేసుకొని ఇలా రకరకాల పేస్ట్లు వేసి చేస్తారు, కానీ ఇలా టమాటో ఉడకబెట్టేసుకొని పేస్ట్ యాడ్ చేసుకోండి. చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఈ స్టైల్లో తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే అదిరిపోతుందండి. రైస్లోకి చాలా బాగుంటుంది, చపాతీలో కూడా బాగానే ఉంటుందండి. మీరు ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అయితే డైరెక్ట్గా టమాటాలు వేస్తే పిల్లలు కొంచెం తోడుకలు అవి వస్తుంటే తీస్తూ ఉంటారు కదండి, తొక్కలు అవి. అయితే ఇలా గ్రేవీ చేసి వేస్తే, మనం ఇలా ప్యూరీ వేసామంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కమెంట్స్లో మాకు తెలియజేయండి. మీకు కనుక నచ్చినట్టయితే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ గంటను కూడా కొట్టండి. Thanks for watching. Please subscribe to my channel. Thank you.